ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తూనే ఉన్నాము. తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా చెప్పినాను, ఇది తప్పుడు కేసు, ఒక పైశాచిక ఆనందం పొందడం తప్పితే.
నిన్నటి దినము MP mithun reddy గారు జైలు నుండి విడుదలయ్యి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ ఏమిటంటే, నేను ఏ తప్పు చేయలేదు, నేను నిర్దోషిని, నన్ను అనవసరంగా కక్ష సాధింపు చర్యలుగా నన్ను ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు జైలుకు పంపించినారు, పైశాచిక ఆనందం పొందినారని చెప్పి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. నేను ఎంపీ గారిని ఒకటే అడుగుతా ఉండా, మీ పార్టీలోనే చాలా మంది ఎంపీలు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరికీ లేని శిక్ష మీకెందుకు వచ్చింది నేను అడుగుతా ఉన్నా. ఇంతమంది లేనిది మద్య కుంభకోణం కేసులో వాళ్ళు ఎవరిని ఇరికించింది, కొంతమంది మాత్రమే. దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో, ఎవరైతే డబ్బులు లావాదేవీలు చేసినారో వాళ్ళ మాత్రమే ఈరోజు జైలుకు పోవడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు లేనిపోని కళ్ళబుల్లి మాటలు చెప్పి కేసును తప్పించేదానికి మేమేదో నిర్దోషులము, మమ్మల్ని తెలుగుదేశం పార్టీ మమ్మల్ని అరెస్ట్ చేస్తా ఉంది అని చెప్పి ప్రజలను నమ్మించే ద్రోహం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు తప్పు చేయలేదని చెప్పి మీరు సిట్ అధికారులు పూర్తిగా మా మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నారు, సిబిఐలు మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతా ఉంది. అయ్యా ఎంపీ గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు తప్పు చేయలేదని మీ మనస్సాక్షిగా మీరు ఎక్కడైనా వచ్చి దేనికైనా నేను తప్పు చేయలేదు, నేను ఈ మద్య కుంభకోణంలో నా హస్తం లేదు అని చెప్పి మీరు చెప్పగలుగుతారా ధైర్యంగా అని చెప్పి నేను ఒకటే అడుగుతా ఉన్నా. మీ మనస్సాక్షికి తెలుసు, ఆ రోజు మీరు చేసిన పొరపాటు తప్పుని మీకు తెలుసు. కల్తీ మద్యాన్ని తాపించి ఈ రాష్ట్రంలో ప్రజలను ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి కూడా మీకు తెలుసు. తప్పుని తెలిసినా కూడా ఆ రోజు మీరు చేసినారు. ఎందుకంటే మీకు అంత పెద్ద ఎత్తున మీ నాయకుడు అండదండలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రోద్బలంతో మీరు తప్పు చేసింది వాస్తవమే అని చెప్పింది మేము తెలియజేస్తున్నా. నేను తప్పు చేయలేదు, తప్పు చేయలేదు అని చెప్పేదానికి మీరు కాదు ఉండేది, కోర్టు ఉన్నాయి, సిట్ ఉన్నాయి, సిబిఐ ఉన్నాయి, వాళ్ళు చెప్పల్లా వాళ్ళు తప్పు చేయలేదు, ఏ దీంట్లో కూడా ఏ అవకతవకల్లో వాళ్ళకు హస్తం లేదని చెప్పి సిట్ అధికారులు కానీ సిబిఐ అధికారులు చేసి సర్టిఫికేట్ ఇస్తే అది నిజమవుతుంది. మీ అంతకు మీరే సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటూ మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు అని చెప్పి చెప్పుకుంటున్నారు. అదే chevireddy bhaskar reddy కూడా అదే చెప్తా ఉన్నాడు. ఏమంటే నేను మద్యం మా నాయన కాలం నుంచి మా తమ్ముళ్ళ కాలం నుంచి మద్యం జోలికి పోలేదు, వాళ్ళు మద్యం తాగి చనిపోయినారు కాబట్టి నాకు ఒక మద్యం అంటే భయము, దాని జోలికి పోలేదు అని చెప్పి పదే పదే చెప్తా ఉన్నాడు.
నువ్వు మద్యం జోలికి పోలా, మద్యం నువ్వు తాగలా, మద్యం నువ్వు అంటుకోలా, కానీ మద్యంలో వచ్చింది డబ్బును నువ్వు లావాదేవీలను ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేసి ఎక్కడెక్కడ నువ్వు మీ పెద్ద నాయకులకు పంపించింది వాస్తవం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది వరకనే అన్నీ తెలుసు, ఇవన్నీ కూడా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. మీరు ఎన్ని కళ్ళబుల్లి మాటలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. సిట్ అధికారులు ఉండారు, సిబిఐ అధికారులు ఉండారు, వాళ్ళు నిగ్గు తేలుస్తారు. కానీ మేము తప్పు చేయలేదని చెప్పి మీరు పదే పదే చెప్పుకున్న ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీరు ఖచ్చితంగా మీరు ఈ కుంభకోణంలో ప్రతి ఒక్కరి హ్యాండ్ ఉంది. ఈ హ్యాండ్ పూర్తిగా ప్రతి ఒక్కటి కూడా బయటికి వెల్లదీస్తారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో చట్టానికి తప్పించుకునే ప్రయత్నము చేసేదానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా తప్పించుకోలేని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉన్నారో, ఈ మద్యమ కేసులో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినారో వాళ్ళందరూ కూడా దోషులుగా నిలుస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.